Hi friends, welcome to my channel Kummari Ravikumar natural మట్టి పాత్రలు తయారీ. మా డాడీ అయితే 8 లీటర్ల అటుక సరుస్తున్నాడు. అది ఎంత పెద్ద ఉంది చూడండి. అందరూ మట్టి కుండలే వాడాలి. ఆ బొర్రెని మొత్తం పూడ్చాలి. మొత్తం పూడ్చాలి. అయిపోయింది. దీన్ని సాఫ్గా అనాలన్నమాట మళ్ళా. ఇంకా 5 అయితే ఉన్నాయి. ఇప్పటికే లేట్ అయింది. మొత్తం అనాలన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.